Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ హిస్టరీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగమే, సెంట్రల్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ అవ్వచ్చు. సో హిస్టరీలో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. అలాగే మీకు కనుక పూర్తిగా ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కావాలని అనుకుంటే మన బాలు IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో Indian history, Indian polity, Indian geography, Indian economy అన్ని క్లాసెస్ మీకు అవైలబుల్ ఉంటాయి. ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199 ఉంటుంది. రెండు సబ్జెక్టులు అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399, 4 సబ్జెక్ట్స్ అయితే 499. ఇలా కాకుండా మీకు only test series and bit bank మాత్రమే కావాలనుకుంటే 99 రూపీస్కి మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. క్లాసెస్ అయితే మీకు 199 రూపీస్. చాలా నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది అనమాట ప్రతి టాపిక్ మీద. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. నీతి శాస్త్రాన్ని రచించినటువంటి కామందకుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారంట? ఓకే, నీతి శాస్త్రం అనే పుస్తకాన్ని రచించినటువంటి కామందకుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారంట? సో ఆప్షన్స్ చూద్దామండి. రెండవ చంద్రగుప్తుడు, మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రామగుప్తుడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి చంద్రగుప్త 1. సో గుప్త సామ్రాజ్యం టైంలో ఉన్నారన్నమాట కామందకుడు. అతను రచించిన పుస్తకం మనకి నీతి శాస్త్రం. మనకి ఏన్షియంట్ హిస్టరీకి వచ్చినప్పటికీ literature important, at the same time ఏంటంటే ఇన్స్క్రిప్షన్ అంటే శాసనాలు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే గుప్త సామ్రాజ్యం వచ్చేసి మనకి AD 320 నుంచి AD 540 దాకా రూల్ చేయడం జరిగిందని, దాదాపు 220 సంవత్సరాలు రూల్ చేశారు. మరి గుప్తరాజుల్లో గొప్ప రాజు ఎవరంటే మనకి సముద్రగుప్తుడు అనమాట. అయితే లిటరేచర్ని కూడా బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది గుప్తరాజులు. అందులో మనం తీసుకుంటే మెయిన్లీ రెండవ చంద్రగుప్తుడు అండి. ఇతని కాలాన్ని మనం సాహిత్యంలో స్వర్ణయుగంగా చెప్పొచ్చు అనమాట. అట్ the same time ఏంటంటే రెండవ చంద్రగుప్తుడు ఆస్థానంలో మనకి నవరత్నాలు అనే కవులు ఉన్నారు. కాళిదాసు, అమరసింహుడు, వరాహమిహిరుడు, శంకు, ఘటకర్పర్ వీళ్ళంతా కూడా మనకి రెండవ చంద్రగుప్తుని టైంలో ఉన్నారనమాట. యాక్చువల్లీ మరొకసారి చంద్రగుప్త 1కి సంబంధించి కనుక తీసుకున్నట్లయితే మొదటి చంద్రగుప్తుడు ఓకే 320 నుంచి 335 దాకా రూల్ చేయడం జరిగిందనమాట. మరి ఇతను గుప్త శకాన్ని ప్రారంభించాడు. ఇక్కడ చూడండి, గుప్త సామ్రాజ్యానికి మూల పురుషుడు అంటే మనకి శ్రీగుప్తుడు. గుప్త సామ్రాజ్య శకాన్ని ప్రారంభించింది ఎవరంటే మనకి చంద్రగుప్త 1 అనమాట. మరి ఇతను నిజమైనటువంటి గుప్తరాజ్య స్థాపకుడు. ఇతడు సర్వ స్వతంత్ర పరిపాలన చేపట్టిన తొలిరాజు అనమాట గుప్తుల్లో. మరి అలాగే ఇతని యొక్క బిరుదులు తీసుకుంటే రారాజు, అలాగే మహారాజాదిరాజు, రెండు బిరుదులు కూడా ఇతను స్వీకరించాడు. అలాగే ఇతను లిచ్చవి రాకుమార్తె, అంటే మనకి మగధ అన్నప్పటికీ ఏంటంటే చుట్టుపక్కల చాలా సామ్రాజ్యాలు ఉంటాయి ఇక్కడ, అందులో లిచ్చవి అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి రాకుమార్తె కుమారదేవిని పెళ్లి చేసుకొని నేపాల్ మరియు బీహార్ ప్రాంతాలను కట్నంగా పొందాడు అనమాట. అలాగే ఇతను రెండు రకాల గోల్డ్ కాయిన్స్ రిలీజ్ చేశారండి. ఒకటి తన రూపంతో, రెండోది తన భార్య రూపంతో అనమాట. రెండు కాయిన్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో అలాగే ఇతని ఆస్థానంలో ఉన్నటువంటి ఒక కవి ఎవరంటే కామందకుడు అనమాట. ఇతను రచించిన పుస్తకం నీతి శాస్త్రం. అదే నేను మీకు క్వశ్చన్ ఇచ్చాను. ఓకే, సో మనం బేసిక్గా తీసుకుంటే ఒక టాపిక్ చదివేటప్పుడు ఆ టాపిక్ మనం చదువుతున్నప్పుడు ఏంటంటే ఇందులోంచి ఈ క్వశ్చన్ రావచ్చు అని ప్రిడిక్ట్ చేసుకొని నేను ప్రిపేర్ చేసేస్తాను క్వశ్చన్స్. ఈ మధ్య మనం చాలా క్వశ్చన్స్ అయితే చాలా రిలేటెడ్ సబ్జెక్ట్స్కి సంబంధించి చేయడం జరిగింది. ఓకేనండి, డెఫినెట్గా మీకు మన క్లాసెస్ అయితే హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే కంటెంట్ కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. తక్కువ ప్రైస్లోనే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మరి చూద్దాం next question. India in transition అనే పుస్తకాన్ని రాసింది ఎవరంటే, ఇండియా ఇన్ ట్రాన్సిషన్ ఎవరు రాశారంట? రాజా రామ్మోహన్ రాయ్, Lala Hardayal, Madan Lal Dhingra and MN Roy అండి. సో ఈ బుక్ రాసిన ఎవరంటే ఎంఎన్ రాయ్ అనమాట, మానవేంద్ర రాయ్ అనమాట. భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్టు లీడర్గా చెప్పొచ్చు ఆయన్ని. అలాగే ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీకి అధ్యక్షుడైనటువంటి ఏకైక తొలి భారతీయుడు అనమాట ఎంఎన్ రాయ్ మనకి. మరి ఈయన ఒక ఇండియన్ ట్రాన్సిషన్ అనేటువంటి పుస్తకం రాశారు. అలాగే వ్యాన్గార్డ్ అనే న్యూస్ పేపర్ అండి, మొట్టమొదటి ఓకేనండి కమ్యూనిస్టుకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్ ఏదంటే మనకి వ్యాన్గార్డ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎంఎన్ రాయ్ మనకి ప్రచురించడం జరిగింది. అలాగే ఈయన బుక్ తీసుకుంటే ఇండియన్ ట్రాన్సిషన్ అండి. అలాగే ఈయన యొక్క పొలిటికల్ పార్టీ తీసుకుంటే రాడికల్ డెమోక్రటిక్ పార్టీ అండి, లేదా రాడికల్ హ్యూమనిస్ట్ పార్టీ అనమాట. It was established by MN Roy. Very very important. MN రాయ్కి సంబంధించి కూడా మనకి అడుగుతారు. చూడండి, Modern history ఇంపార్టెంటే, ఏన్షియంట్ మిడివల్ అన్నీ ఇంపార్టెంటే. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్లో మీకున్న వెయిటేజ్ని బట్టి మీరు చదువుకోండి. ఒకవేళ ఓవరాల్ ఇండియన్ హిస్టరీ అంటే అన్నీ కూడా మనం చదవాల్సిందే. ఓకే చూడండి, నెక్స్ట్ క్రింది ఏ కమిటీ యొక్క రిపోర్ట్ను మహాత్మా గాంధీ వైట్ వాష్గా పేర్కొన్నారంట. ఓకే, ఏ కమిటీ యొక్క రికమెండేషన్స్ని, ఏ కమిటీ యొక్క రిపోర్ట్ని వైట్ వాష్ అన్నారంట గాంధీ గారు. మరి చూద్దాం, Simon Commission, Cripps Mission, Charles Woods Commission and Hunter Commission అండి. హంటర్ కమిషన్ అండి. ఇక్కడ హంటర్ కమిషన్ యాక్చువల్లీ రెండు కమిషన్లు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఒకటి లార్డ్ రిపన్ ఎడ్యుకేషన్ మీద వేసినటువంటి కమిటీ కూడా హంటర్ కమిషనే. అలాగే జలియన్ వాలాబాగ్ జరిగింది కదా 1919 ఏప్రిల్ 13న, ఆ జలియన్ వాలాబాగ్ మసాకర్ని ఓకేనండి స్టడీ చేయడం కోసం బ్రిటిష్ గవర్నమెంట్ వేసినటువంటి కమిటీ కూడా హంటర్ కమిషన్ అనమాట. ఈ హంటర్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ నచ్చలేదు. ఓకే, దాంతో ఏంటంటే ఇది ఒక వైట్ వాష్గా అనమాట చెప్పడం జరిగింది. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూద్దామండి. ఓకే, హంటర్ కమిషన్ రిపోర్ట్కి వ్యతిరేకంగా కేంద్ర కార్యనిర్వాహక మండలికి రాజీనామా చేసింది ఎవరంట? ఓకేనండి, ఎవరు రిజైన్ చేశారు? ఓకేనండి, who resigned ఓకేనండి from the British Executive Council అనమాట. అంటే చూద్దాం, Mohammad Ali Jinnah, Madan Mohan Malaviya, Mazhar ul Haq and Shankaran Nair and none of the above అండి. సో శంకరన్ నాయర్ అనే అతను ఓకే హంటర్ కమిషన్ ఎప్పుడైతే రికమెండేషన్స్ రిపోర్ట్ ఇచ్చిందో వెంటనే అనమాట ఓకేనండి రిజైన్ చేసేయడం జరిగిందనమాట బ్రిటిష్ వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇవన్నీ నేను మా ఆల్రెడీ క్లాసెస్లో అయితే చెప్పడం జరిగింది డీటెయిల్డ్గానే. ఓకే, ప్రతి పాయింట్ని కూడా ప్రతి దాన్ని కూడా మీకు నేషనల్ మూమెంట్ మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఏన్షియంట్ మిడివల్ అన్నీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు ఏంటంటే ఏ ఇండియన్ హిస్టరీ టోటల్ ఏంటండి అంటే మీకు ఒక చిన్న స్టోరీ లాగానే మీకు నెరేట్ చేయడం జరిగిందనమాట. ఓకే, చాలా సింపుల్గా మీకు ఈజీగా అండర్స్టాండ్ అయ్యేటట్టు. ఎందుకంటే హిస్టరీ అన్నప్పటికీ చాలా సంవత్సరాలు ఉంటాయి, చాలా డేట్స్ ఉంటాయి గుర్తుపెట్టుకోవడానికి, చాలా నేమ్స్ చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఆ రిలేషన్స్ అవ్వచ్చు, లేదంటే మొత్తం టోటల్గా ఆక్రమణల విషయం కానీ కమిషన్స్ కానీ చాలా ఉంటాయన్నమాట. వాటన్నింటినీ కూడా మీకు చాలా నీట్గా ప్రజెంట్ చేయడం జరిగింది. ఓకే, సో కింద డిస్క్రిప్షన్లో బాలయ్య యాప్ లింక్ ఉంటుంది కదా, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు కావాలనుకుంటే. నెక్స్ట్ చూడండి, వాతాపి కొండ అనే బిరుదు కలిగినటువంటి పల్లవ రాజు ఎవరంట? వాతాపి కొండ అని ఎవరిని పిలుస్తారంట? చూద్దాం, మొదటి నరసింహవర్మ, రెండవ నరసింహవర్మ, మహేంద్రవర్మ అండ్ నందివర్మ అండి. చూడండి ఇక్కడ మొదటి నరసింహవర్మ అండి. సో నరసింహవర్మ 1 అనమాట వాతాపి కొండ అని పిలుస్తారనమాట యాక్చువల్లీ, ఎందుకంటే పల్లవ రాజులు వీళ్ళు. మరి ఎలా వచ్చింది ఈ పేరు అసలు ఇతనికంటే? వాస్తవానికి తీసుకుంటే బాదామి చాళుక్య రాజులు ఉన్నారండి యాక్చువల్లీ. సో బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేసి చాలా ఫేమస్ అనమాట, మీ అందరికీ తెలిసిన రెండవ పులకేసి మనకి ఐహోల్ శాసనాన్ని వేయించాడు అనమాట.
సో రెండవ పులకేశిని చంపి, అంటే రెండవ బాదామి చాళుక్య రాజు అంటే రెండవ పులకేశిని మణిమంగళ అనేటటువంటి యుద్ధంలో చంపిన తర్వాత ఇతనికి వచ్చినటువంటి బిరుద వాతాపి కొండ అనమాట. మణిమంగళ అనేటటువంటి వారిలో మొదటి నరసింహవర్మ చంపేస్తారనమాట యాక్చువల్లీ. ఓకేనంటే పల్లవ రాజుల్లో గొప్పవాడు ఇతను. అలాగే నరసింహవర్మ మహాబలిపురంలో పంచపాండవ రథాలు మరి రాతి కట్టడాలు కూడా నిర్మించారు. ఈ క్వశ్చన్స్ అడుగుతుంటారంట రాష్ట్రకూట్ల మీద, పల్లవుల మీద, మనకి బాదామి చాళుక్యుల మీద అడుగుతుంటారు అనమాట. ఆ టాపిక్స్ ఇంకా చేయాలి థియరీలను అవి కూడా చేస్తాను. అండ్ మండే నుంచి కూడా ఒక కొత్త కోర్స్ అయితే లాంచ్ చేస్తానండి ఇండియన్ హిస్టరీకి సంబంధించి. నేను మీకు ఏంటనేది నేను మీకు మండే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay right. Vizianagaram మరియు బహమనీ సామ్రాజ్యాలు ఏ ఢిల్లీ సుల్తాన్ల కాలంలో స్టార్ట్ అయ్యండి? విజయనగరం మరియు బహమనీ సామ్రాజ్యాలు అంట. Alauddin Khilji, Muhammad bin Tughlaq and Firoz Shah Tughlaq and Sikandar Lodi అండి. మరి ఎవరి కాలంలో స్టార్ట్ అయ్యి విజయనగర సామ్రాజ్యం, బహమనీ సామ్రాజ్యాలు? ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. చూడండి, మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో అండి. వాస్తవానికి తీసుకుంటే విజయనగర సామ్రాజ్యం 1336లో ఏర్పాటైందండి. బహమనీ సామ్రాజ్యం 1347లో స్టార్ట్ అయింది. అంటే రెండు కూడా 11 సంవత్సరాల గ్యాప్లో ప్రారంభమైనమాట. అప్పుడు ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. సో విజయనగర సామ్రాజ్యాన్ని ఎవరు ప్రారంభించారు? హరిహర రాయలు, బుక్కరాయలు. వీళ్ళు కొన్నాళ్ళ పాటు ఓకే మహమ్మద్ బిన్ తుగ్లక్ దగ్గర వర్క్ చేశారనమాట. కాకతీయులకు సంబంధించినటువంటి అధికారులుగా ఉండేవారనమాట. 1323లో ఓకేనండి రెండవ ప్రతాపరుద్రుడిని చంపేసిన తర్వాత, అంటే ఆయన నర్మదా అదే ఎవరిలో సూసైడ్ చేసుకుంటారు రెండవ ప్రతాపరుద్రుడు. తర్వాత కాకతీయ సామ్రాజ్యం క్లోజ్ అయిపోతుంది. అప్పుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆ ప్రాంతానికి సుల్తాన్పూర్ అని పేరు పెట్టి కొన్నాళ్ళ పాటు అక్కడ రూల్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత గియాజుద్దీన్ తుగ్లక్ మరణం తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్ రూల్ చేసేటప్పుడు ఆయన రూలింగ్ సరిగా ఉండకపోవడం, కొన్ని రీజన్స్ వల్ల ఏంటండి అంటే ఈ హరిహర రాయలు, బుక్కరాయలు అనమాట మళ్ళీ ఓకే సౌత్ ఇండియాకి వచ్చేస్తారనమాట. వచ్చేసి ఏంటండి అంటే విజయనగర సామ్రాజ్యాన్ని మనకి ప్రారంభిస్తారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే 1347లో ఓకే అబ్దుల్లా హసన్ గంగు అనే అతను గుల్బర్గా రాజధానిగా బహమనీ సామ్రాజ్యాన్ని ప్రారంభిస్తాడు. ఈ బహమనీ సామ్రాజ్యం మనకి 16th సెంచరీలో అంటే 16వ శతాబ్దంకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే బహమనీ సామ్రాజ్యం కాస్త 5 రాజ్యాలుగా విడిపోతుంది. బేరార్, బేదర్, బీజాపూర్, అహ్మద్నగర్ అండ్ గోల్కొండ అనమాట. సో గోల్కొండ సామ్రాజ్యాన్ని కొన్ని సంవత్సరాలు మనకి 175 ఏళ్ళుగా అనమాట ఎవరైనా రూల్ చేశారంటే కుతుబ్ షాహీలు రూల్ చేశారనమాట. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. సో చాలా ఇంపార్టెంట్ విజయనగర సామ్రాజ్యం మనకి బహమనీ సుల్తాన్స్ కూడా. సో నెక్స్ట్ చూద్దాం, కౌశాంబి యుద్ధంలో 9 మంది ఉత్తర భారతదేశ రాజులను ఓడించినటువంటి గుప్త రాజు ఎవరంటే, అంటే గుప్త రాజుల్లో ఓకే ఏ రాజు అనమాట. యాక్చువల్లీ ఉత్తర భారతదేశ దండయాత్రలు, దక్షిణ భారతదేశ దండయాత్రలు కూడా చేయడం జరిగిందనమాట. అయితే ఈ దండయాత్రలో భాగంగా 9 మంది రాజుల్ని ఓకే ఒక యుద్ధంలో ఓడిస్తారు. ఆ యుద్ధం పేరు కౌశాంబి అనమాట. అంటే ప్లేస్ అది యాక్చువల్లీ కౌశాంబి అనేది. ఈ కౌశాంబి యుద్ధంలో ఎవరు ఓడించారంట? మొదటి చంద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రామగుప్తుడు అండి. సో సముద్రగుప్తుడు ఓడిస్తారండి. మనం స్టార్టింగ్ క్వశ్చన్ చెప్పినప్పుడు చెప్పాను మీకు, మొత్తం గుప్తరాజుల్లో అతి గొప్ప రాజు ఎవరంటే సముద్రగుప్తుడు అనమాట. ఇతని కోసం తెలియజేసే శాసనం మనకి అలహాబాద్ శాసనం అండి. ఈ అలహాబాద్ శాసనం అనమాట సముద్రగుప్తుడి విజయాల గురించి చెప్తుంది. దీన్ని వేయించిన వ్యక్తి సముద్రగుప్తుడు అండి. కాకపోతే దీన్ని రచించిన వారు అంటే హరిసేనుడు రాశారనమాట. చూడండి, కొన్నిసార్లు మనకి ఎవరు రాశారని అడిగినప్పుడు వెంటనే మనం ఎవరు మనకి దాన్ని ఇన్స్క్రిప్షన్ జారీ చేశారో వాళ్ళ పేరు పెట్టేస్తుంటాం అనమాట. రవికీర్తి ఎగ్జాంపుల్ తీసుకుంటే ఐహోల్ శాసనాన్ని లిఖించడం జరిగింది. కానీ ఒరిజినల్లీ ఆ శాసనం ఎవరికి సంబంధించింది అంటే రెండవ పులకేశికి సంబంధించింది. అలా Allahabad inscription is related to the Samudragupta, but it was written by హరిసేనుడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. రైట్ అండి, ఒకసారి చూద్దాం.
కౌశాంబి యుద్ధంలో నవరాజ్య కూటమికి నాయకత్వం వహించిన వ్యక్తి ఎవరంటే వాకాటక రుద్రసేనుడు. ఇది కూడా ఇంపార్టెంటే. బుందేల్ఖండ్ ప్రాంతానికి చెందినటువంటి వాకాటక రుద్రసేనుడు అనమాట ఉంటాడనమాట. Okay right. So ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఇండియన్ హిస్టరీ క్వశ్చన్స్. ఇంకా మనం రెగ్యులర్గా Indian history, Indian polity, Indian ఎకానమీకి సంబంధించి అలాగే కొన్ని general studies and current affairs అన్నీ కూడా చేద్దాం రెగ్యులర్గా వీడియోస్. అయితే త్వరలో నేను మీకు ఒక ఇంపార్టెంట్ కోర్స్ అయితే లాంచ్ చేస్తాను. దాని ఇంపార్టెన్స్ ఏంటనేది నేను మీకు మండే ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా. సో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి బాలు యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకుని థియరీ క్లాసెస్ మీరు వినొచ్చు అనమాట. 199, 299, 399, 499 ఇవన్నీ ఉన్నాయి మీకు. టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే 99 అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.